అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ప్రమాదం జాగ్రత్త, మూడవ భాగం. మరో రెండు రోజుల తర్వాత పత్రికల్లో షీలా ముఖర్జీ హత్య కేసు, హంతకుడెవరో తెలిసిపోయాడు. సిబిఐ డైరెక్టర్ ఈరోజు పత్రికా ప్రతినిధుల్ని సమావేశపరిచి షీలా ముఖర్జీ హత్య కేసు వివరాలు చెప్పి నిదర్శనాలు పత్రికా విలేకరులకు చూపించారు. కారు స్టీరింగ్ వీల్ మీద, హ్యాండిల్స్ మీద ఉన్న వేలిముద్రలు, దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు దేశంలో పలు చోట్ల చేసిన ఒక పాత నేరస్తుడు శిఖామణికి చెందినవని తేలిందని చెప్పారు. గత ఆరేళ్లుగా శిఖామణి అనే అతను మద్రాసు, బొంబాయి, కలకత్తా, ఢిల్లీ, అహ్మదాబాద్, బెంగళూరు, పాట్నా నగరాలలో రకరకాల నేరాలు చేశాడని, పోలీసులు అతని కోసం ఇన్నేళ్లుగా గాలిస్తున్నారని, దొరకకుండా ఉన్నాడని, శిఖామణి హత్య చేయటం తమకు తెలిసినంత వరకు ఇది మొదటిది అని సిబిఐ డైరెక్టర్ చెప్పారు. రెండుసార్లు శిఖామణిని పట్టుకున్నామని, రెండుసార్లు ఆ శిఖామణి పోలీసు లాకప్లోంచి తప్పించుకున్నాడని కూడా చెప్పారు. పోలీసు లాకప్లో ఉండగా శిఖామణి ఫోటో పోలీసులు ఐడెంటిఫికేషన్ కోసం తీయించారు. ఆ ఫోటోని సిబిఐ డైరెక్టరు పత్రికా ప్రతినిధులకి ఒక్కొక్క కాపీ ఇచ్చి పత్రికల్లో ప్రకటించమన్నారు. శిఖామణిని పట్టి ఇచ్చిన వారికి లేక శిఖామణి ఉనికిని తెలిపిన వారికి ప్రభుత్వం పదివేల రూపాయల బహుమానం ఇస్తుందని ప్రకటించారు. శిఖామణికి హిందీ, తమిళం, కన్నడం, మరాఠీ, బెంగాలీ, ఉర్దూ, ఇంగ్లీష్ భాషలు బాగా వచ్చునని, ఆరడుగులు పొడుగు, సన్నంగా గోధుమ రంగు ఒళ్ళుతో సన్నని మీసాలు, కుడికంటు మీద గురిగింజంత నల్లని మచ్చతో ఉంటాడని తెలియచేశారు. వేషం క్షణంలో మార్చుకోవటంలో శిఖామణి నిపుణుడు. అంతేకాక ఎప్పుడూ తన దగ్గర బాకు పిస్తోలు ఉంటాయట. అతన్ని పట్టుకోవటానికి ప్రయత్నించేవారు జాగ్రత్తగా ఉండమని కూడా హెచ్చరించారు. ఈ వార్త తర్వాత శిఖామణి ఫోటోని ముద్రించి పదివేల రూపాయల బహుమానం అని వ్రాసారు పత్రికల వాళ్ళు. మరికొన్ని రోజుల తర్వాత పత్రికల్లో శిఖామణి కోసం దేశంలోని పోలీసు బలగమంతా గాలిస్తున్నా, ప్రజలు వెయ్యి కళ్లతో కనిపెడుతూ ఉన్నా అతని ఆచూకీ ఇంకా తెలియకుండా ఉన్నది. హత్య జరిగి నెల రోజులు దాటినా అతను దొరక్కపోవటం వల్ల శిఖామణి దేశం వదిలి పారిపోయాడేమోనన్న అనుమానం కలుగుతోంది. కానీ దేశం నుంచి పారిపోయి ఉండటానికి వీలు లేదని, పోలీసులు వెయ్యి కళ్లతో కనిపెట్టి ఉన్నారని, దేశంలోనే ఏ మారుమూలో మారువేషంలో ఉండి ఉంటాడని చెబుతూ బహుమానం యాభై వేల రూపాయలకి హెచ్చించింది ప్రభుత్వం.
ఈ బహుమానం పోలీసు అధికారులకు కూడా ఇస్తారట. ఇక ప్రతి పోలీస్ కానిస్టేబుల్ శిఖామణి కోసం వెతుకుతూ ఉంటాడు. శిఖామణి త్వరలోనే దొరుకుతాడని దృఢ విశ్వాసం వెల్లబుచ్చారు సిబిఐ డైరెక్టర్. మరి వారం రోజుల తర్వాత పత్రికల్లో హంతకుడు శిఖామణి అరెస్ట్. నెల రోజుల క్రితం షీలా ముఖర్జీని మానభంగం చేసి ఘాతుకంగా హత్య చేసిన నేరం మోపబడిన శిఖామణిని పట్టుకోవటం కోసం పోలీసుల ప్రయత్నం నిన్న అంతమైంది. మద్రాసు నగరంలో శిఖామణిని స్థానిక పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టు చేసిన కానిస్టేబుల్స్ ఇద్దరు, అల్వరసు, దండాయుధం. యాభై వేల రూపాయలు ఈ ఇద్దరికీ సమానంగా పంచబడిందని మద్రాసు ఐజీ చెప్పారు. అరెస్టు వివరాలు: నిన్న రాత్రి పది గంటల ప్రాంతంలో సినిమాకి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తున్నారు కామరాజ్ నగర్లో ఉన్న దంపతులు. కొత్తగా ఏర్పడిన కాలనీ, విశాలమైన రోడ్లు, దూర దూరంగా ఇళ్ళు. బస్టాప్ నుంచి కొంత దూరం వచ్చిన తర్వాత పక్క వీధిలోంచి సైకిల్ మీద ఒక అతను వచ్చి వాళ్ళకెదురుగా ఆగి బాకు చూపించి ఆ స్త్రీ ఒంటి మీద ఉన్న నగలు, అతని జేబులో ఉన్న పర్సు ఇవ్వమని బెదిరించాడు. ఆ దంపతులు బెదిరిపోయి వాటిని తీసిస్తున్నారు. అంత తెలివైన అన్ని దొంగతనాలు చేసిన శిఖామణి గుర్తించనేలేదు తను దొంగతనం పోలీస్ స్టేషన్ ముందు చేస్తున్నాడని. పోలీస్ స్టేషన్ వసారాలో ఉన్న కానిస్టేబుల్స్ దండాయుధము, అల్వరసు అది చూసి వెంటనే అక్కడికి వెళ్ళారు. పోలీసులను చూడగానే శిఖామణి దౌడు తీశాడు. దండాయుధం, అల్వరసు పరిగెత్తారు. అంతేకాక రోడ్డు పక్కనున్న రాళ్లను తీసి శిఖామణి మీదకి విసిరారు. శిఖామణి రివాల్వర్ తీసి వెనక్కి పేల్చాడు. అయినా దండాయుధము, అల్వరసు భయపడిపోయి వేట మానలేదు. పోలీసుల నుంచి తప్పించుకోవాలనే ఆతృతలో ముందు ఏమున్నదో చూసుకోకుండా వేగంగా సైకిల్ తొక్కటంతో శిఖామణి మలుపును చూసుకోలేదు. వీధి పక్కనున్న వెడల్పైన నీళ్లు లేని కాలవలో సైకిల్తో సహా పడిపోయాడు శిఖామణి. వెంటనే ఆ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ శిఖామణిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్లో దీపాల కాంతిలో చూశాక అతను శిఖామణి అని గుర్తుపట్టి వెంటనే పై అధికారులకు తెలియజేశారు. శిఖామణిని బొంబాయి తీసుకెళ్లేందుకు బొంబాయి పోలీస్ అధికారులు రేపు బయలుదేరి వస్తున్నారు. ప్రజలు నిట్టూర్చారు. పోలీసులు ఊపిరి తీసుకున్నారు. పత్రికలు పోలీసుల్ని పొగిడాయి. షీలా ముఖర్జీని మానభంగం చేసి హత్య చేసిన నేరం బొంబాయి మెజిస్ట్రేట్ కోర్టులో శిఖామణి మీద ఆపాదించబడింది. రండి కూర్చోండి అన్నాడు డిటెక్టివ్ యుగంధర్. బెదురుతూ చుట్టూ చూసిందామె. యుగంధర్ అసిస్టెంట్ రాజు కుర్చీ లాగాడు. ఆమె ఇంకా కూర్చోలేదు. నేనిక్కడికి వచ్చినట్లు తెలిస్తే ఆ తెలిస్తే? అడిగాడు యుగంధర్. నాకు చావు తప్పదు అన్నదామే. భయం లేదు, మీరిక్కడికి వచ్చినట్లు ఎవరికీ మేం చెప్పము, కూర్చోండి, అసలు విషయం ఏమిటో చెప్పండి అన్నాడు యుగంధర్. అప్పటికీ ఆమె కూర్చోలేదు. ఏమో, నేను పొరపాటు చేశానేమో, మీరు వాళ్లలో ఒక్కరేగా అన్నది. యుగంధర్ ఆమెను పరీక్షగా చూశాడు. ముప్పై ఏళ్ల లోపున ఉంటుంది. అందంగా ఉంది. నడకలో, నిలుచోవటంలో, మాటల్లో వయ్యారం. తను ఆడదని, తన ఆకర్షణకి మగవాడు లొంగిపోతాడని అనుక్షణం జ్ఞాపకం ఉంచుకునే స్త్రీ. కానీ ఇప్పుడు అటువంటి ఆలోచన ఆమెలో లేదని తెలుస్తోంది. భయం, ఆదుర్ద, పిరికితనం, నిస్సహాయత్వం గోచరిస్తున్నాయి ఆమె కళ్ళల్లో. ఎవరిలో ఒకణ్ణి? అడిగాడు యుగంధర్. ఆ సమయానికి కాత్య కూడా వచ్చి ఒక పక్కగా నిలబడింది. పోలీసులు. నేను పోలీసుని కాదు, వాళ్లల్లో ఒక్కణ్ణి కాదు. న్యాయము, ధర్మము, నీతి, నిజాయితీ ఎటు ఉంటే అటుంటాను. వాళ్ళ మనిషిని నేను అన్నాడు యుగంధర్. అనే విన్నాను, అందుకే వచ్చాను అన్నదామె దీనంగా. అయితే చెప్పండి, మీ సమస్య ఏమిటో అడిగాడు యుగంధర్. ఆమె కూర్చున్నది. అయినా మౌనంగానే ఉండిపోయింది. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. ఎలా చెప్పను, ఎక్కడ మొదలు పెట్టాలి అదే తెలియకుండా ఉంది అన్నదామె చీరకొంగు వేళ్లకి మెలివేస్తూ. ముందు మీ పేరు చెప్పండి. మీకు వివాహమైంది కనుక మీ భర్త పేరు చెప్పండి, చిరునామా చెప్పండి, ఆ తర్వాత మిగతా విషయాలు మీరే చెప్పేస్తారు అన్నాడు యుగంధర్. ఆమె తల ఊపింది. నా పేరు రాధ, నా భర్త పేరు శిఖామణి. మేము టీ నగర్లో ఉంటున్నాము. షీలా ముఖర్జీ అనే ఆమెని హత్య చేసిన నేరం మోపి నా భర్తను అరెస్టు చేశారు. కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. కాత్య కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టింది. శిఖామణి పేరు చెప్పగానే రాజు ఈలవేసి ఫైలింగ్ అలమారు దగ్గరికి వెళ్ళాడు. మీరు కాఫీ తాగండి, రాజు ఫైల్ తెచ్చిస్తాడు, వివరాలు నేను చదువుకుంటాను అన్నాడు యుగంధర్. ఆమె తల ఊపి కాఫీ కప్పు అందుకున్నది. రాజు ఫైలుని తెచ్చి యుగంధర్కిచ్చాడు. యుగంధర్ వివరాలన్నీ చదువుతున్నాడు. రాజు, కాత్య వెనకాల నిలబడి తాము కూడా చదువుతున్నారు. పదిహేను నిమిషాల తర్వాత ఫైల్ మూసేసి, చెప్పండి అడిగాడు యుగంధర్. నా భర్త శిఖామణి దొంగ. చాలా దొంగతనాలు చేశారు. రైళ్లల్లో, బస్సుల్లో, ఇళ్లల్లో, ఈ ఊర్లోనే కాదు, పోలీసుని చెప్పినట్లు చాలా ఊళ్ళల్లో చెప్పిందామె. దొంగతనాలు చేశారే కానీ దౌర్జన్యానికి మాత్రం ఏనాడూ పూనుకోలేదు. ఒకానొకసారి ఒక స్త్రీ మెడలో బంగారు గొలుసు ఇవ్వటానికి నిరాకరించింది. తిరగబడితే ముందు కత్తి చూపించి బెదిరించినా ఆమెనేమీ చేయలేదు, పొడవలేదు. పరిగెత్తుకుని పారిపోయి వచ్చేశారు.
యుగంధర్ తల ఊపాడు. మా వారికి రక్తం అంటే భయం, దౌర్జన్యం అంటే భయం. అటువంటి మనిషి ఇంత ఘాతుకమైన పని చేశారంటే నేను నమ్మను అన్నది రాధ. యుగంధర్ నిట్టూర్చాడు. భారత స్త్రీలో ఉన్న గొప్పతనమే అది. భర్త ఎంత దుర్మార్గుడైనా భర్తను పూజిస్తుంది. శిఖామణి దౌర్జన్యానికి పూనుకోరు అన్నారు. అటువంటి మనిషి కాగజ్నగర్లో పోలీసుల మీద పిస్తోల్ ఎలా పేల్చారు? అడిగాడు యుగంధర్. అది అబద్ధం, మా వారి వద్ద అసలు పిస్తోలే లేదు అన్నది రాధ. శిఖామణి దొంగతనాలు దోపిడీలు చేశారని మీరే చెబుతున్నారు. అతని వద్ద పిస్తోల్ లేదని మీరు ఎలా నిశ్చయంగా చెప్పగలరు? అంతేకాదు, శిఖామణి షీలా ముఖర్జీని హత్య చేయలేదనేందుకు మీ నమ్మకం మాత్రమేనా? వేరే నిదర్శనం ఏమైనా ఉందా? అడిగాడు యుగంధర్. రాధ మౌనంగా ఉండిపోయింది. శిఖామణి మీద పోలీసులు షీలా ముఖర్జీని మానభంగం చేశాడనే నేరం మోపి కేసు దాఖలు చేశారు. శిఖామణి ఈ హత్య చేశాడని కొంత సాక్ష్యము, కొన్ని ఆధారాలు ఉంటే గాని పోలీసులు కేసు దాఖలు చేయరు. ఇంకా విచారణలో ఉంది కనుక. అమ్మా, శిఖామణి నిర్దోషి అని రుజువు చేసేందుకు మీ వద్ద ఏమైనా సాక్ష్యాలుంటే చెప్పండి, అవి పోలీసులకు చెప్పి అంటున్నాడు యుగంధర్. రాధ నవ్వింది. Give the dog a bad name and hang it అన్నారు. అదే మా వారి మీద కేసు. యుగంధర్ ఆశ్చర్యంతో రాధను చూశాడు. మీరు చదువుకున్నట్లున్నారు? రాధ తల ఊపింది. ఎంఏ లిటరేచర్, రుక్మిణి విమెన్స్ కాలేజీలో ఇంగ్లీష్ అసిస్టెంట్ ప్రొఫెసర్ని. యుగంధర్ రాధని పరీక్షగా చూశాడు. ఆశ్చర్యపడకండి, శిఖామణి కూడా ఎంఏ లింగ్విస్టిక్స్. మేము కాలేజీలో స్నేహితులం, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. జస్ట్ వన్ మినిట్, అంత చదువుకున్న మనిషి దొంగతనాలకి ఎందుకు దిగాడనా? ఉద్యోగం దొరక్క నిస్పృహతో, సమాజం మీద ఒక రకమైన కసితో దొంగతనాలకి దోపిడీలకి పూనుకున్నాడు. మీరు ఉద్యోగం చేస్తున్నారుగా, తిండి లేక మాడటం లేదు. అవును, చాలాసార్లు చెప్పాను, ఉద్యోగం దొరకనంత మాత్రాన దొంగతనాలకి దోపిడీలకి దిగవద్దని. కానీ అతన్ని ఆపలేకపోయాను అన్నది రాధ. ఆల్రైట్, శిఖామణి షీలా ముఖర్జీని హత్య చేయలేదని అంటున్నారు. నిదర్శనం చెప్పమంటే ఏదో ఇంగ్లీషు సామెత చెప్పారు. నా ప్రశ్నకి జవాబే చెప్పలేదు. షీలా ముఖర్జీ బొంబాయి నగరంలో అక్టోబర్ ఐదవ తేదీ రాత్రి హత్య చేయబడినట్లు ప్రకటించారు. అక్టోబర్ మూడవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు శిఖామణి మద్రాసులో ఇంట్లోనే ఉన్నారు. కనుక ఈ హత్య శిఖామణి చేసి ఉండటానికి అవకాశం లేదు. అంతకన్నా నిదర్శనం కావాలా? అడిగింది రాధ.
ఈ విషయం మీరు పోలీసులకు చెప్పారా? అడిగాడు రాజు. చెప్పాను. శిఖామణి ఆ తేదీలలో మద్రాసులో ఉన్నట్లు సాక్ష్యం కావాలన్నారు. ప్రస్తుతానికి నా మాట తప్పితే వేరే సాక్ష్యమేమీ లేదు. అంటే? అడిగాడు యుగంధర్. అక్టోబర్ నాలుగవ తేదీ మధ్యాహ్నం మారువేషంలో, అంటే కూరలమ్మే అతని వేషంలో శిఖామణి ఇంటికొచ్చారు. అది ఆదివారం కనుక నేను ఇంట్లోనే ఉన్నాను. ఎక్కడో ఎప్పుడో కొన్ని దొంగతనాలు చేసి నాలుగు బంగారు గొలుసులు, రెండు రిస్ట్ వాచీలు, మూడు ఉంగరాలు, ఒక డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చారు. వాటిని వెంటనే అమ్మితే పట్టుబడతానని ఒక వారం రోజులు దాక్కోవాలని చెప్పారు. ఇంట్లోంచి కదలలేదాయన. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి వెళ్ళేదాన్ని. ఇలా పది రోజులు గడిచిన తర్వాత ఒక రాత్రి నగలు తీసుకుని వెళ్ళిపోయారు శిఖామణి. కొన్ని రోజుల తర్వాత పత్రికల్లో చదివాను, శిఖామణి షీలా ముఖర్జీని హత్య చేశాడని. నేను నమ్మలేదు. ఎలా నమ్మను? మనిషి నా ఇంట్లో నా పక్కనే ఉంటే. పోనీ నేను ఇంట్లో లేనప్పుడు హత్య చేసి వచ్చాడా అని అనుకునేందుకు హత్య ఎక్కడో బొంబాయిలో జరిగింది. అదే అర్ధరాత్రి. ఆ పది రోజులు అర్ధరాత్రులు ఆయన నాతోనే ఉన్నారు. రెండు నిమిషాలు యుగంధర్ మౌనంగా ఉండి, అమ్మా రాధా, వేలుముద్రలు, హత్య జరిగిన ప్రాంతంలో శిఖామణిని చూసిన సాక్షులు, ఇలాంటి బలవత్తరమైన సాక్ష్యం ఉంటే గాని పోలీసులు హత్య కేసు కోర్టులో దాఖలు చెయ్యరు. పత్రికల్లో ప్రకటనలను బట్టి శిఖామణి వేలుముద్రలు ఆ అంబాసిడర్ కారు మీద ఉన్నాయని, ఆ జేబురుమాలు అతనిదేనని తేలుతోంది. ఆ సాక్ష్యానికి నువ్వు చెబుతున్న విషయానికి ఎక్కడా పొసగటం లేదు. అవే రకమైన వేలుముద్రలు ఇద్దరు మనుషులకు ఉండటం అసంభవమని చదువుకున్న మీకు కూడా తెలుసు. ఏ సాక్ష్యమూ నిదర్శనమూ లేని నీ మాట శిఖామణి నీ దగ్గరే ఉన్నాడనే విషయము ఇంట్రెస్టెడ్ పార్టీ యొక్క సాక్ష్యంగా పరిగణించబడుతుంది. కేవలం మీ మాట కాక వేరే సాక్ష్యం ఏదైనా ఉందా? శిఖామణి మద్రాసులో ఐదవ తేదీ రాత్రి ఉన్నట్లుగా? అడిగాడు యుగంధర్. ఉన్నది, కానీ నిరూపించలేకుండా ఉన్నాను అన్నది రాధ. ఏమిటా సాక్ష్యం చెప్పు, నిరూపించటానికి నేను ప్రయత్నిస్తాను. అక్టోబర్ ఐదవ తేదీ అంటే షీలా ముఖర్జీ హత్య చేయబడిన రోజున రాత్రి ఎనిమిది గంటలకి శిఖామణి స్నేహితుడు, అంటే అతను ఇంకొక దొంగ, పేరు కరుప్పన్, అతను వచ్చాడు. నాకిష్టం లేకపోయినా అతన్ని లోపలికి రానివ్వాల్సి వచ్చింది. కరుప్పన్ ఒక సీసా బ్రాందీ తీసుకొచ్చాడు. శిఖామణికి తాగుడు అలవాటు లేదు. అయినా ఆ కరుప్పన్ బలవంతం చేయటం వల్ల అతనితో పాటు తాగాడు. అర్ధరాత్రి వేళ శిఖామణి వాంతులు చేసుకోవటం ప్రారంభించాడు. నాలుగైదు సార్లు వాంతులు చేసుకున్న తర్వాత రక్తం కక్కటం ప్రారంభించాడు. అది కల్తీ బ్రాందీ అయి ఉండవచ్చు అని నాకు భయం వేసింది. శిఖామణిని ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు నాకు ధైర్యం చాలలేదు. పైగా మద్రాసులో మద్యపాన నిషేధం అమల్లో ఉంది.
మరేం చేశారు? మా పక్క వీధిలో ఒక డాక్టర్ ఉన్నారు, పేరు పంకజరావు. మా ఇంటికి నా మేనమామ కొడుకు వచ్చాడని, జబ్బు చేసిందని పిలిచాను. ఆయన వచ్చి పరీక్ష చేసి ఇంజెక్షన్ ఇచ్చారు. అలవాటు లేని మనిషి ఎక్కువగా తాగటం వల్ల, అది ఖాళీ కడుపు మీద తాగటం వల్ల అలా వాంతులు వచ్చాయని, భయం ఏమీ లేదని చెప్పారు. తాగినందుకు పోలీసులకు చెప్పకుండా ఆయనకి ఒక నూరు రూపాయలు ఫీజుగా ఇచ్చాను. అయితే చాలా సింపుల్, ఆ డాక్టర్ సాక్ష్యం చెబితే సరిపోతుంది అన్నాడు రాజు. అవును, డాక్టర్ పంకజరావు అబద్ధం ఆడలేడు. అర్ధరాత్రి ఆయన్ని నేను లేపినప్పుడు గేటు జవాను, తర్వాత ఆ ఇంట్లోనే ఉన్న ఆయన కాంపౌండరు, తర్వాత ఆయన భార్య, పిల్లలు అందరూ నిద్రలేచారు. కానీ కానీ అడిగాడు యుగంధర్. డాక్టర్ పంకజరావు, ఆయన గేటు జవాను, కాంపౌండరు కుటుంబంతో సహా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళినది తెలుసుకోవటానికి చాలా ప్రయత్నించాను, నా వల్ల కాకపోయింది. పోలీసులు సులభంగానే కనుక్కోగలరే అన్నది కాత్య. చెప్పానుగా, ఈ హత్య శిఖామణి మీద మోపటమే పోలీసులు ఉద్దేశం అయినప్పుడు వాళ్ళకేం పట్టింది? నా మాట వినిపించుకోవటం లేదు. డిటెక్టివ్ యుగంధర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. అంతేకాదు యుగంధర్ గారు, ఐజీ ఆఫ్ పోలీస్ నన్ను పిలిపించి శిఖామణి గురించి గొడవ చేయవద్దని, అతన్ని తప్పించడానికి ప్రయత్నించవద్దని, అటువంటి ప్రయత్నం చేస్తే శిఖామణి చేసిన దొంగతనాల నేరాలలో అకాంప్లిస్గా నా మీద కూడా కేసు పెట్టి జైల్లో పెడతానని నన్ను బెదిరించారు. అందుకేనా మీరు రాగానే భయపడ్డారు? అడిగాడు రాజు. అంతేకాదు అంటూ ఒక ఉత్తరం తీసి యుగంధర్కి ఇచ్చింది రాధా. పావుటావు కాగితం మీద టైపు చేసిన ఉత్తరం అది. ఇంగ్లీష్లో ఉంది. శ్రీమతి రాధా, శిఖామణికి మీకు సంబంధం ఉన్నట్లు ఎవరికీ తెలియనివ్వకండి. శిఖామణికి సహాయం చేయడానికి పూనుకోవద్దు. అటువంటి ప్రయత్నం చేస్తే షీలా ముఖర్జీకి పట్టిన గతే మీకు పడుతుంది. కసిపెట్టుకున్నవాడు. దొంగతనాలు చేసి సంపాదించిన డబ్బంతా శిఖామణి బ్యాంకులో వేసుకున్నాడా లేక ఇంట్లో దాచిపెట్టాడా? మీ పేరున ఉండదని నాకు తెలుసు అన్నాడు యుగంధర్. మీరు చెబితే నమ్మరు, శిఖామణి ఆ డబ్బు దాచుకోలేదు. ఆఖరికి ఒక్క రూపాయి కూడా అతని దగ్గర లేదు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వద్ద క్యూలో నిలబడ్డ వాళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా డబ్బు మొత్తం పంచిపెట్టేవాడు. ఇలా శిఖామణి ఆ డబ్బు నిరుద్యోగులకి పంచిపెట్టినట్లు సాక్ష్యం ఏమైనా ఉందా? అడిగాడు రాజు.
ప్రత్యక్ష సాక్ష్యం అంటూ ఏమీ లేదు. శిఖామణి మారువేషంలో వెళ్ళి ఆ డబ్బు తీసుకుంటున్న వాళ్ళకు కూడా తెలియకుండా వాళ్ళ జేబుల్లోనికి లేదా వాళ్ళకి దగ్గరగా డబ్బును కవర్లో పెట్టి పడేసేవాడు. శిఖామణి పని చేశాడని నిరూపించలేకపోయినా ఎవరో అజ్ఞాతంగా అలా డబ్బు పంచిపెట్టినట్లు దర్యాప్తు చేస్తే మీకు తెలుస్తుంది అన్నది రాధ. యుగంధర్ మళ్ళీ ఒక సిగరెట్ వెలిగించాడు. ఆలోచిస్తూ పది నిమిషాలు గడిపాడు. రాధా, నువ్వు అబద్ధాలు చెబుతున్నావని అనిపించటం లేదు. నీ మాటల్లో నిజాయితీ ధ్వనిస్తోంది. కానీ పోలీసులు తగిన సాక్ష్యం లేనిదే హత్యానేరం ఎవరి మీద మోపరు. ఈ రెండూ ఒకదానికి ఒకటి పొసగటం లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ గారు, శిఖామణి ఈ హత్య చేయలేదు. దొంగతనాలు, దోపిడీలే చేశారు. ఆ నేరానికే అయితే శిక్ష అనుభవించనివ్వండి, కనికరం అవసరం లేదు. కానీ చెయ్యని హత్యానేరం, అందులోనూ అటువంటి ఘోరమైన హత్యానేరానికి ఉరికంబం ఎక్కనివ్వకండి. న్యాయం, ధర్మం, నీతి ముఖ్యం అన్నారు. శిఖామణిని ఎవరైనా రక్షించగలిగితే మీరొక్కరే రక్షించగలరు. ఏడుస్తోంది రాధా. నువ్వు ఇక్కడికి వచ్చినట్లు ఇంకెవరికైనా తెలుసా? పోలీసులకు తెలుసుండాలి. మఫ్టీలో ఉన్న పోలీసులు ఇద్దరూ నన్ను వెంటాడుతూనే ఉన్నారు. వాళ్ళు చూసుంటారు. అలాగా? కాలేజీకి ఒక నెల రోజుల పాటు నువ్వు సెలవు పెట్టడానికి ఆటంకం ఏమైనా ఉందా? అడిగాడు యుగంధర్. లేదు, చాలా సెలవుంది. అయితే ఇక్కడి నుంచే సెలవుకి ఉత్తరం రాసి పోస్ట్ చెయ్యి. నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళకు, ఇక్కడే ఉండు. కాత్యా, రాధకి ఎటువంటి ఆపద కలగకుండా చూసుకోవటం నీ వంతు అన్నాడు యుగంధర్. అంటే? అడిగింది రాధ కళ్ళు తుడుచుకుంటూ. నేనేమీ వాగ్దానం చేయటం లేదు. దర్యాప్తు చేస్తాను. శిఖామణి నిజంగానే నిర్దోష అయితే నేను విడిపిస్తాను. అతను దోష అయితే పోలీసుల కేసు మరింత పటిష్టం చేస్తాను అంటున్నాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ మోగింది. రాజు రిసీవర్ తీసుకున్నాడు. ఐజీ మీతో మాట్లాడాలట అన్నాడు రాజు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.